CHRIST నందు ప్రియ పరిశుద్ధ సహోదరి సహోదరులారా, ఈ సాంప్రదాయ మారు మనసు విస్తరించి వ్యాపిస్తున్నప్పుడు దేవుని జీవము గల మారు మనసు నుండి దూరపరచబడతారు. కొన్ని దినములు, కొన్ని రోజులు, కొన్ని నెలలు మరియు సంవత్సరములు గడిచిన కొలది వీరి నుండి దేవుని జీవము గల మారు మనసు మచ్చుకనైనను కనిపించదు. దేవుని జీవము గల మారు మనసునకు దూరపరచబడుటయే కాకుండా దానికి వ్యతిరేకంగా నిలబడతారు. లూకా SUVARTHA ఇరవై రెండవ అధ్యాయము రెండవ వచనం గనక మనం చూడగలిగినట్లయితే, ప్రధాన యాజకులను శాస్త్రులను ప్రజలకు భయపడిరి గనుక ఆయనను ఎలాగు చంపింతుము అని ఉపాయమును వెతుకుచుండిరి. CHRIST నందు ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ ప్రధాన యాజకులను శాస్త్రులను ఎవరు అనుకుంటున్నారు? వీరు దేవుని ధర్మశాస్త్రమును బాగా పఠించిన వారు. అయితే వీరు దేవుని జీవపు మారు మనసు నుండి దూరపరచబడి కఠినపరచబడిన వారు. లూకా SUVARTHA ఇరవై ఒకటవ అధ్యాయము ఐదవ వచనం నందు, కొందరు ఇది అందమైన రాళ్లతోనూ అర్పితములతోనూ శృంగారింపబడి ఉన్నదని దేవాలయమును గూర్చి మాట్లాడుచుండగా, ఆయన ఈ కట్టడములు మీరు చూచుచున్నారే, వాటిలో రాతి మీద రాయి ఉండకుండా అవి పడద్రోయబడును అని దినములు వచ్చుచున్నవని చెప్పెను. CHRIST నందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్య భాగం నందు దేవాలయము అనగా మానవ నిర్మితమై మానవ నిర్మితమైన దేవుని కట్టడము మరియు చర్చిగా చెప్పబడుచున్నది. అది చిన్న మందిరమైన పెద్ద మందిరమైన ఏ మందిరమైనా అన్నిటి గురించి చెప్పబడుచున్నది. ఈ కట్టడములు, ఈ మందిర కట్టడములు మీరు చూచుచున్నారే, వాటిలో రాతి మీద రాయి ఉండకుండా అవి పడద్రోయబడు దినములు వచ్చుచున్నవి అని చెప్పెను. ప్రభువైన JESUS CHRIST ఏమని తెలియజేయుచున్నారో పరిశుద్ధాత్మ దేవునితో నిలిచి ఆలోచన చేయువారంగా క్రొత్త నిబంధన విశ్వాసులందరూ కూడా ఉన్నారు. అయితే మనకు చర్చి ఉండకూడదా అంటే దేవుని యొక్క సమాధానము, దేవుని యొక్క చిత్తము నిశ్చయముగా వద్దు అని దాని అర్థం. దాని ద్వారా మనము దేవుని చిత్తం నుండి దూరపరచబడుచున్నాము. ఈ సంగతి అనేక దేవుని సేవకులకు మరియు బోధకులకు, పరిచారకులకు అర్థం కావడం లేదు. దీనిలో దేవుని చిత్తము అంతర్గతముగా దాచి ఉంచాడు.
దీనిని కనుగొను వారు ధన్యులు, వారు దేవుని చిత్తమును ఎరిగిన వారు. ఇటువంటి వారు దేవుని జీవపు మారు మనసు కలిగి విస్తరిస్తూ ప్రకాశించుతూ ఉన్నారు. CHRIST నందు ప్రియ పరిశుద్ధ సహోదరి సహోదరులారా, దేవుని మందిరము మరియు దేవుని యొక్క చర్చి అనేది దేవుని చిత్తము కాదు, దేవుని యొక్క అనుమతి. ఈ రెండింటికి గల వ్యత్యాసము దేవుని యొక్క పరిశుద్ధాత్మ చేత బోధించబడవలెను. దేవుని అనుమతి అనున్నది మనము ఎక్కువగాను ఇతరుల నుండి మనము నేర్చుకునేవారిగా ఉంటాము. అది ఎలాగునా అంటే మనము మన పితరులను ఎక్కువగా అనుసరిస్తూ ఉంటాము. మన సంఘ కాపరులను, పెద్దలను, తోటి విశ్వాసులను ఎక్కువగా చూసి వారు చేయు పనులను మరియు సంగతులను అనుసరిస్తూ ఉంటాము. ఈ సంగతుల గురించి దేవుని వద్ద ఎంత మాత్రము మనము విచారణ చేయని వారిగా ఉంటాము. దీనికి గల కారణాలు మనం చూసినట్లయితే, వారు నాకన్నా ముందుగా రక్షించబడిన వారు, నాకంటే ముందుగా రక్షింపబడిన వారు, వారు నాకన్నా ముందుగా ప్రభువును అంగీకరించి ఉన్నారు. ఆ విధముగా అన్ని విషయములలోనూ వారిని సంపూర్ణముగా వెంబడిస్తూ ఉంటాము. దేవుని యొద్ద ఏకాంతముగా విచారణ చేయడము దేవుని వాక్యము దగ్గర అనేది మనము నేర్చుకోలేని వారిగా ఉన్నాము. ఈ విధముగా చేయు వారందరూ కూడా దేవుని అనుమతిలో ఉన్నవారు. అయితే ఇది దేవుని చిత్తము కాదు. భూ సంబంధమైన ఆశీర్వాదము దేవుడు వారసత్వముగా ఇవ్వడం లేదు. ఈ తరములలో మరి ముఖ్యంగా క్రొత్త నిబంధన కాలపు దేవుని పిల్లలు, విశ్వాసులందరికీ కూడా, సేవకులకందరికీ కూడా దేవుని సేవకులు వారు కట్టించిన దేవుని యొక్క కట్టడము, మందిరము, చర్చి చిన్నది మరియు పెద్దది వారి యొక్క కుమారులకు వారసత్వంగా అనుగ్రహించబడుతుంది. ఇది ఎలా అంగీకరించాలి? ఈ వాక్య భాగము, ఈ ఈ అంశమును గమనించు వారిగా ఉన్నారు. మీ ద్వారా కట్టబడిన దేవుని యొక్క మందిరము ఎవరి ప్రోత్సాహంతో కట్టుతున్నారు అని అడిగితే దానికి గల సమాధానము దేవుని యొక్క కృప మరియు అనేకుల విశ్వాసుల యొక్క దాతృత్వము చేత కట్టుచున్నాము అని చెప్తారు. ఇది సరైనదే. అయితే తర్వాత తరమునకు ఈ దేవుని మందిరము ఎవరి యొక్క ఆధీనములో ఉండబోతున్నది? మీ రక్త సంబంధులకు కుమారులకు కుమార్తెలకు వర్తిస్తుంది. ఇక్కడ దేవుని కృప ఎటువైపు ప్రయాణించినది?
అనేకుల యొక్క విశ్వాసుల యొక్క దాతృత్వము ఎటువైపు ప్రయాణించుచున్నది? మీరు దేవుని ఆత్మచేత బోధించబడినట్లయితే ఆ బోధ వినిన అనేక విశ్వాసులలో కనీసము ఒక్కరైనా దేవుని యొక్క సేవకులుగా చేయబడలేదా? వారు సిద్ధపడలేదా? మీ తదనంతరము దేవుని పరిచర్య మరి యొక్క విశ్వాసికి, సహోదరుడికి మరియు దేవుని సేవకుడిగా మీ బోధ తయారు చేయబడలేనట్లయితే అది దేవుని ఆత్మచేత కలిగిన బోధలు కావు. మరి ఒక మాట, దేవుని వాక్యమునందు పాత నిబంధన యందు దేవుడు వారసత్వమును అనుమతించినాడు. తర్వాత ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువు వారు మరణము పునరుత్థానము చెందిన తదనంతరము పరిశుద్ధాత్మ దేవుని మానవుల అందరి మీద కుమ్మరింపు చేసి ఉన్నాడు. అనగా క్రొత్త నిబంధన యందు ఆయన వారసత్వమునకు అనుమతి ఇవ్వడం లేదు. మిమ్మల్ని బలపరిచిన దేవుడు మీ రక్త సంబంధకులైన కుమారుడు మరియు కుమార్తెలను కూడా బలపరిచే దేవుడు అని మీరు నమ్మి విశ్వసించినట్లయితే వారికి దేవుని మందిరము మరియు దేవుని కట్టడంలో గల వారసత్వమును మీరు అంగీకరించరు. మిమ్మల్ని బలపరిచిన దేవుడు మీ కుమారులను కుమార్తెలను కూడా బలపరిచి ఆశీర్వదించగలడు కదా. ఎందుకు మీకు తర్వాతి తరమునకు మీ విశ్వాసము తగ్గిపోవుటకు గల కారణము మీరు సాంప్రదాయ మారు మనసు కలిగి ఉన్నారు. కాబట్టి సాంప్రదాయ మారు మనసు నుండి జీవపు మారు మనసునకు రూపాంతరత చెందునట్లు మీరు దేవుని ఆత్మచేత నడిపించబడాలని మా యొక్క భారమైన ప్రార్థన విజ్ఞాపనై ఉన్నది. కనుక CHRIST నందు పరిశుద్ధ సహోదర సహోదరులారా, ప్రతి విషయాన్ని కూడా సాంప్రదాయకంగాను ఆచారకంగాను మనము వెంబడించిన వారమైతే మన యొక్క విశ్వాసము దేనిని పోలినట్లు ఉంటుందంటే శరీరానుసారమైన మారు మనసుతో పోల్చబడి ఉంటున్నది. కనుక దేవుడు దేవుని జీవవాక్యము శరీరానుసారమైన మారు మనసు నుండి ఆత్మానుసారమైన మారు మనసులోనికి దినదినము మనము రూపాంతరత పొంది రూపాంతరత పొందించబడాలని చెందవాలని దేవుని యొక్క ఆత్మ చేత ప్రేరేపింపబడుతున్నాము. కనుక ఇట్టి అనుభవంలోనికి మీరందరూ కూడా వినుచున్న దేవుని వాక్యము చదువుతున్న ప్రతి ఒక్క సహోదరి సహోదరుడు ఆత్మయందు బలపరచబడాలని మా యొక్క భారమైన ప్రార్థన విజ్ఞాపన అయి ఉన్నది.
ప్రభువైన యేసుక్రీస్తు అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి CHRIST రక్తము చేత మీరు విమోచింపబడితిరని మీరెరుగు మీరు ఎరుగుదురు కదా. ఆయన జగత్ పునాది వేయబడక మునిపే నియమింపబడెను గాని తన్ను మృతులలో నుండి లేపి తనకు మహిమనిచ్చిన దేవుని ఎడల తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తం, సేవకుల నిమిత్తం, బోధకుల నిమిత్తం, ఉపదేశకుల నిమిత్తం కడవరి కాలముల యందు ఆయన ప్రత్యక్షపరచబడెను. కాగా మీ విశ్వాసమును మీ నిరీక్షణయు దేవుని యందు ఉంచబడి ఉన్నది. అనగా తండ్రికి విశ్వాసులకు మధ్య సమన్వయ సమాధానముగా CHRIST అమూల్యమైన రక్తము నిలిచి ఉండెను. CHRIST అమూల్యమైన రక్తము ద్వారానే విశ్వాసులను అపవాది నుండి ప్రత్యేకపరిచి మరియు తండ్రి న్యాయ తీర్పు నుండి విడుదల పొంది భద్రపరచబడుచున్నాము. ఇట్టి ధన్యతను ప్రతి వారు కూడా గ్రహించి దేవుని యందు నిలిచి ఉండాలని మా యొక్క భారమైన ప్రార్థన. మనమందరము విశ్వాస విషయంలోనూ దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయంలోనూ ఏకత్వం పొంది సంపూర్ణ పురుషులము అగు వరకు, అనగా CHRIST నకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారం అగు వరకు ఆయన ఇలాగు నియమించెను. తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి సమాధానము, విశ్వాసంతో కూడిన ప్రేమయు సహోదరులకు, పరిశుద్ధ సహోదరులందరికీ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తును శాశ్వతమైన ప్రేమతో ప్రేమించు వారికందరికీ కృప విస్తరించునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము మీకందరికీ ఇప్పుడు నిరంతరము సదాకాలము తోడై నడిపింపబడునుగాక. ఆమెన్. ఆమెన్.